హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. నేను మీ జ్యోతి. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి చిక్కని గ్రేవీతో ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే మీల్ మేకర్ గ్రేవీ కర్రీ. ఈ కర్రీ రైస్లోకి అయినా చపాతీ, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మిల్ మేకర్ని వేడి నీటిలోకి వేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకొని 2 ఇలాచీలు, లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్కని వేసుకొని ఉల్లిపాయల్ని, టమాటాలని వేసి మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని ఈ విధంగా స్క్వీజ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఆయిల్ని, పసుపుని, కొద్దిగా కారంని వేసుకొని ఈ మిల్ మేకర్స్కి పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కర్రీలో మిల్ మేకర్స్ చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా మనం మగ్గించుకుంటున్న ఉల్లిపాయ, టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయి. ఇవి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపును వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడినంత కారంని, సాల్ట్ని, అలాగే ధనియాల పొడిని, కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం మిల్ మేకర్కి బాగా పట్టే విధంగా కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడినన్ని నీళ్లను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూతను పెట్టి 4-5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ meal maker gravy curry ready అయిపోతుంది. చపాతీ రోటీస్లోకి అయితే ఈ meal maker curry best combination అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.